మొన్న 7వ తారీఖున Chennuri Sammaiah అని ఇతను నీల్వాయి ఎంఆర్పిఎస్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కంప్లైంట్ చేశారు. ఏంటంటే ఒక పర్సన్ ఫోన్ చేసి థ్రెటనింగ్ చేస్తున్నారు. నేను విలేకరిని, 10 TV రిపోర్టర్ని, నా పేరు మోతే శ్రావణ్, 10 TV రిపోర్టర్ని పెద్దపల్లి అని చెప్పి ఫోన్ చేసి మీ గురించి అంత న్యూస్ ఉన్నది, మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నది, మీరేం మీ గురించి మొత్తం బ్యాడ్ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసింది, ఇదంతా టీవీలో లైవ్ చూపిస్తాము అని చెప్పి లైవ్ చేస్తాము, మీ గురించి స్టోరీ వేస్తున్నాం, మాకు వచ్చింది, మా దగ్గర అంతా ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి బెదిరించాడు. బెదిరిస్తే అట్లా ఏం లేదు, నేను చేసుకుంటున్నా అని చెప్పి అతను చెప్పినా కానీ లేదు లేదు మేము ఇట్లా రిపోర్టర్స్ అందరం ఉన్నాం, మాకు అమౌంట్ కావాలి, అర్జెంట్ అవసరం ఉంది, అది ఇస్తే నేను చేస్తాను అంటే అతను కొద్దిగా సరే ఎందుకులే అని చెప్పి ఒక 2000 ఫోన్పే ద్వారా పంపించాడు. అతను మళ్ళీ 24th ఈ విధంగా తీసుకున్నాడు. మళ్ళీ 25th call చేసి మరలా కూడా అతన్ని బెదిరించి మళ్ళీ ఒక 1000 రూపాయలు ఫోన్పే ద్వారా కొట్టించాడు, ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు అతని అకౌంట్లో. ఇట్లా ఈ విధంగా 2 టైమ్స్ బెదిరించి అతని దగ్గర నుంచి నేను విలేకరిని అని చెప్పి 10 TV reporter విలేకరిని అని ఒకసారి.